మన టాలీవుడ్లో one of the beautiful playback singer Harika Narayan ఎన్నో తెలుగు, తమిళ సినిమాల్లో తన గొంతును అందించింది. తమిళంలో ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడిన ఈమా సినిమాలో సాంగ్స్ తో మెప్పిస్తూనే టీవీ షోలో, ప్రైవేట్ ఆల్బమ్లో కూడా తన పాటలతో మెప్పిస్తోంది. బ్లాక్ రోజ్ సాంగ్ తో యూత్ కి బాగా కనెక్ట్ అయింది. ఇలా విభిన్నమైన వాయిస్ తో ఎంతో మంది సినీ ప్రముఖుల్ని, సంగీత ప్రియుల్ని మెప్పించిన హారిక ట్రిపుల్ ఆర్ లో ఎత్తర జెండా, ఆచార్యలో హేలా హేలా, సర్కారి వారి పాట మూవీలో టైటిల్ సాంగ్, ఇలా సూపర్ హిట్ సాంగ్స్ ఎన్నో పాడి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంది. సినిమా పాటలే కాకుండా సింగింగ్ రియాలిటీ షోలో కూడా తన సత్తా చాటుకుంది. జీ తెలుగులో సరిగమప షో ద్వారా మరింత గుర్తింపును తెచ్చుకుంది హారిక. అయితే రీసెంట్ గానే హారికకి ఎంగేజ్మెంట్ జరిగిందట. ఈ విషయం తన ఎంగేజ్మెంట్ లోని ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ మంచి ఫ్రెండ్షిప్ నుంచి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఎక్స్పీరియన్స్ వరకు అందమైన 7 ఇయర్స్ ప్రయాణం, నీతో నెక్స్ట్ స్టెప్ తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను అంటూ పోస్ట్ చేసింది హారిక. ఆ పోస్ట్ చూసిన హారిక ఫ్యాన్స్ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. హారికకి కాబోయే భర్త పేరు పృథ్వీనాథ్. త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్న playback singer Harika beautiful moments మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.